పెండింగ్ చలానా చెల్లింపుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనూహ్య స్పందన లభిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల చలాన్లకు పదకొండు రోజుల వ్యవధిలో డెబ్బై ఆరు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల చెల్లింపులు జరిగాయి. ఇక హైదరాబాద్లో వాహనదారులు ఈ ఆఫర్కి తెగ పోటీ పడుతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ట్రాఫిక్ అదనపు కమిషనర్ విశ్వప్రసాద్తో మా crime bureau chief Krishna face to face.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా వాహనదారులకు బంపర్ ఆఫర్ ప్రకటించారు. ఈ పెండింగ్ చలాన్ల వ్యవహారానికి సంబంధించి భారీ డిస్కౌంట్ల నేపథ్యంలో వాహనదారులు తమ చలాన్లు చెల్లించుకోవచ్చు అని చెప్పేసి ఈ ఏదైతే అవకాశం కల్పించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ప్రధానంగా హైదరాబాద్లో కూడా చాలా విశేష స్పందన దీని నుంచి వస్తుంది. అయితే ఈ వాహనాల చలానా పెండింగ్ వ్యవహారం సంబంధించి ఏదైతే స్పందన వస్తుందో దానిపైన ట్రాఫిక్ అదనపు పోలీస్ కమిషనర్ విశ్వప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసు. అసలు ఈ బంపర్ ఆఫర్ ఏదైతే మీరు ప్రకటించారు గత నెల నుంచి ఈ నెల పది వరకు, దీని నుంచి స్పందన ఎలా ఉంది?
గత నెల ఇరవై ఆరో తారీఖున ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. అంటే పబ్లిక్కి ఉన్నటువంటి కోవిడ్ నైన్టీన్ తర్వాత వచ్చిన ఫైనాన్షియల్ డిఫికల్టీస్ దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ పెండింగ్ చలాన్స్ మన తెలంగాణలో మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల పెండింగ్ చలాన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియర్ అవ్వట్లేదు, బ్యాక్లాగ్ చాలా ఉంది. సో ఓవరాల్గా ఒక ప్రాగ్మాటిక్ అప్రోచ్, ఒక ప్రాక్టికల్ అప్రోచ్తోని ఒక holistic solution to the problem ప్రభుత్వం ఆలోచించి తీసుకొచ్చింది. సో దీన్ని ఒక వన్ టైం వేవర్ కింద, వన్ టైం మెజర్ కింద ప్రభుత్వం different varying amounts of discounts ప్రకటించింది. దానికి పురస్కరించుకొని పబ్లిక్ కూడా there is quite a good response. ఇప్పుడు హైదరాబాద్ సిటీ తీసుకుంటే ఇరవై ఆరు లక్షల చలాన్స్ ఇప్పుడు క్లియర్ అయ్యండి. Total challans ninety eight lakhs pending ఉన్నాయి. సో రఫ్లీ twenty seven percent challans clear అయిపోయాయి. ఫైన్ అమౌంట్ కూడా ఆల్మోస్ట్ ట్వంటీ క్రోర్స్ వరకు ఫైన్ అమౌంట్ పే చేశారు. అలాగే తెలంగాణ మొత్తం తీసుకుంటే total pending challans three point five nine crores challans, అందులో ఎయిటీ ఫైవ్ ల్యాక్ చలాన్స్ ఇప్పటి వరకు క్లియర్ అయిపోయి సెవెంటీ త్రీ క్రోర్స్ వరకు ఫైన్ అమౌంట్ పే చేసింది. It's not the question of ఎంత ఫైన్ అమౌంట్, ఎంత ప్రభుత్వము కలెక్ట్ చేసింది అనే క్వశ్చన్ కాదండి. ఇక్కడ పబ్లిక్కి ఒక రిలీఫ్ ఇచ్చింది. తర్వాత ఒక వన్ టైం మెజర్ కింద ఈ ప్రభుత్వం ఒక టేక్ మెజర్ టేకప్ చేసింది. దానిలో భాగంగా ఇప్పుడు సపోజ్ మీరు ఫైన్ పే చేస్తున్నారు అనుకోండి, నార్మల్గా చాలా చలాన్స్ ఇష్యూ చేసాం కానీ most of them were not complying, they are not making payments. కానీ ఇప్పుడు అందరు ముందుకు వచ్చి పే చేస్తున్నారు. అర్థం ఏంటి? అతని మిస్టేక్ని అతను ఒప్పుకుంటున్నాడు. I did some I have indulge in a kind of violation, motor vehicle violation. So దానికి నేను అగ్రి అయ్యి సమ్మతి సమ్మతించి డబ్బులు పే చేస్తున్నాడు. So that is one kind one way of extracting compliance from the public. So public ముందుకు వచ్చి పే చేస్తున్నారు. It's not the question of twenty percent thirty percent, it's not that. మీరు బూన్ అన్నారు, బూన్ అని అనుకున్నది it's a kind of relief to the public. So అందరూ ముందుకు వచ్చి పే చేస్తున్నారు. And this is up to tenth వరకు ఉంది ఇది. ఇంకా త్రీ ఫోర్ డే ఫోర్ డేసే ఉంది కాబట్టి ఎక్కువ డిలే చేయకుండా don't wait for the last minute. ఎందుకంటే లాస్ట్ మినిట్లో మళ్ళీ అందరు ఇంటర్నెట్ ట్రాఫిక్ పెరిగిపోయి మీకు యాక్సెస్ కూడా దొరకపోవచ్చు వెబ్సైట్కి. కాబట్టి దయచేసి if you have made up your mind to Get your challans clear, please make the payment right now.
సరే, ఈ ఈ ఏదైతే ఆఫర్ వ్యవహారంతో పాటు ఇప్పుడు ఎగ్జిబిషన్ అనేది ఒక ఫార్టీ ఫైవ్ డేస్ మన దగ్గర ప్రదర్శన జరుగుతుంది. చాలా రాష్ట్రం, మన రాష్ట్రం కాదు, చాలా దేశ విదేశాల నుంచి కూడా వస్తుంది. శని ఆదివారాలు వీకెండ్ టైంలో వస్తే చాలామందికి సెలవు కాబట్టి రష్ ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళకు ట్రాఫిక్ సంబంధించి వాహనాల వ్యవహారానికి సంబంధించి ఏమైనా ఏర్పాట్లు ఎలా చేశారు?
బేసిక్గా ఇప్పుడు ఒకటి exhibition next month fifteen fifteenth వరకు జరుగుతుంది. ఇప్పుడు ఎంజే మార్కెట్ దగ్గర ఇటువైపు నాంపల్లి స్టేషన్ జంక్షన్ దగ్గర నుంచి ట్రాఫిక్ డైవర్షన్ ఉంటుంది. బేసిక్గా హెవీ వెహికల్స్ కానీ other vehicles will be diverted. రెండోది అక్కడ actually no parking space. If you ask me, exhibition సొసైటీకి సపరేట్ పార్కింగ్ స్పేస్ లేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మనము పార్కింగ్ అరేంజ్మెంట్స్ చేసాం.
సరే, ఇప్పుడు ప్రస్తుతం సిటీలో చాలా చోట్ల కూడా కాప్లెస్ జంక్షన్స్ అంటే ఇప్పుడు ప్రధానంగా మన దగ్గర కూడా ఇక్కడ చూసుకుంటే కొన్ని చోట్ల యూటర్న్ అంటే ప్రధానమైన ప్లేస్లలో కాప్లెస్ జంక్షన్స్ అని చెప్పేసి పెట్టారు కదా, అవి ఎంతవరకు సక్సెస్ అయినా ఇంకా ఏమైనా సిటీలో ఏమైనా ప్రతిపాదనలు ఉన్నాయా సార్ అలాంటి జంక్షన్స్ పై?
అర్థమైంది.
సార్, కాప్లెస్ జంక్షన్స్ అని అండ్ కాప్లెస్ జంక్షన్స్ అంటే ఇప్పుడు ప్రస్తుతం మన కంట్రోల్ రూమ్ ఉంది, ఇంతకుముందు ఇటువైపు నుంచి స్ట్రైట్గా వెళ్ళేది. సో అక్కడ మీరు యూటర్న్ అనేది కొంచెం ముందుకెళ్ళడం వల్ల ఫ్రీ ట్రాఫిక్ ఫ్లో అవుతుంది. అక్కడ కానిస్టేబుల్ లేకపోయినా కూడా ఈజీగా ట్రాఫిక్ మూవ్ అవుతుంది. దానికోసం ప్రత్యేకించి ఒక ఆఫీసర్ అక్కడ నిలబడడం, సిగ్నల్స్ వ్యవహారం లేకుండా ఎవరికి వాళ్ళు ఆగకుండా వెళ్ళిపోతున్నారు. సో అలాంటివి సిటీలో చాలా చోట్ల కూడా సక్సెస్ అయినాయి, ప్రధానంగా మన కంట్రోల్ రూమ్ ముందు కూడా అయినాయి. అలాంటివి ఏమైనా సిటీలో ఇంకా కొన్ని పాయింట్స్ ఏమైనా యాడ్ చూసారా, ప్రతిపాదనలు ఏమన్నా?
ఇప్పుడు అంటే ట్రాఫిక్ ఇంప్రూవ్మెంట్ అనేది continuous process. Public are also they are supporting, they are also coming with lot of solutions, suggestions. ఇప్పుడు మీకు రవీంద్ర భారతి దగ్గర తీసుకుంటే ఇదివరకు అది త్రీ రోడ్ జంక్షన్ ఉండే. ఇప్పుడు ఇక్బాల్ మినార్ సైడ్ నుంచి ట్రాఫిక్ ఇటువైపు ఏఆర్ పెట్రోల్ వైపు వస్తుంది, హైదరాబాద్ traffic police జంక్షన్ వైపు. సో that way మనకు ఒక అక్కడ లగడిగాపూర్ నుంచి వచ్చేవాళ్ళు ఓన్లీ థర్టీ సెకండ్స్ ఆగుతున్నారు. సో that way దాని ఆ యొక్క చర్యతో ఏం లాభం జరిగిందంటే మాసాబ్ ట్యాంక్ నుంచి తర్వాత ఓల్డ్ సైఫాబాద్ పిఎస్ వచ్చే ట్రాఫిక్కి కంటిన్యూస్ ఫ్రీ దొరుకుతుంది. సో అది మాసాబ్ ట్యాంక్ వరకు ఉండే ట్రాఫిక్ మీద కూడా కొంత ఇంపాక్ట్ ఉంటుంది. సో అదొక మెజర్ చేసాము. ఇంతకుముందు అక్కడ రైట్ ఇక్బాల్ మినార్ నుంచి టువర్డ్స్ లక్డీకాపూల్ రైట్ టర్న్ ఉండేది, అది కూడా క్లోజ్ చేసాం. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ traffic police జంక్షన్ నుంచి అసెంబ్లీ జంక్షన్ నుంచి ముందుకెళ్ళి దామోదరం సంజీవయ్య స్టాచ్యూ దగ్గర యూటర్న్ తీసుకునే ఫెసిలిటీ ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ ఇవి today we are writing to G H M C also. అక్కడ రౌండ్ అబౌట్ ఉంది, ఒక రోటరీ ఉంది. ఆ రోటరీని కొద్దిగా రీడిజైన్ చేయమని చెప్పాము. ఆ రోటరీ జామెట్రీ మార్చేస్తే ఏంటంటే ఆ రోటరీ ఫ్రీ వీలింగ్ ఉంటుంది ఒకటి, యూటర్న్ తీసుకునే వాహనానికి కూడా ఈజీగా ఉంటుంది. అది కూడా చర్యలు చేపట్టాం. సో ఇట్లా we we got ideas ఉన్నాయి కొన్ని. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ ట్రాఫిక్ ఈ హైదరాబాద్ traffic police జంక్షన్లో One lady call me, sir మేము ఇక్కడ నుంచి బషీర్బాగ్ నుంచి హాకా భవన్ వరకు వస్తున్నాము, హాకీ భవన్ హాకా భవన్ నుంచి అసెంబ్లీ బస్ స్టాప్ వరకు వెళ్ళడానికి మాకు కంటిన్యూస్ ట్రాఫిక్ ఉండగా రోడ్డు దాటలేకపోతున్నాం అని చెప్పారు. అది ఎగ్జామిన్ చేసి నిన్ననే ట్వంటీ టూ సెకండ్స్ ఇచ్చాం. పెడెస్ట్రియన్కి ఎక్స్క్లూజివ్గా ట్వంటీ టూ సెకండ్స్ ట్రాఫిక్ ఇచ్చాం. So that way two minutes non stop traffic will be flowing and only twenty two seconds for pedestrians. So that way pedestrians are also taken care.
So మొత్తానికి ఈ యూత్కి చాలామంది ఈ కుర్ర యువకులు అనేది ఈ ట్రాఫిక్ వయలేట్ చేస్తూ ఉంటారు కదా, అలాగే ఈ డిస్కౌంట్ల వ్యవహారానికి సంబంధించి మీరేం చెప్పదలుచుకున్నారు suggestion?
So Hyderabad traffic is going growing leaps and bounds. My only appeal to all citizens is traffic cops are trying to do their best within the constraints that are there. ఇప్పుడు రోడ్ విడ్త్ అంటే సడన్గా పెరగదు, తర్వాత మన encroachments, permanent encroachments removal over night జరగదు, వెహికులర్ పాపులేషన్ పెరుగుతుంది. ఇవన్నీ కన్స్ట్రెంట్స్, ఇవన్నీ పారామీటర్స్ ఉండడానికి కోసమే పీక్ అవర్లో కూడా మా all officers right up to the rank of additional C P C P కూడా పీక్ అవర్స్లో కంజెషన్ ఏరియాస్లో ఉండడము, ట్రాఫిక్ని రెగ్యులేట్ చేయడము, తర్వాత zero tolerance to parking on areas of congestion. Like important road తీసుకోండి, మీకు మాసబ్ ట్యాంక్ నుంచి రేతిబౌలి మాసబ్ ట్యాంక్ వరకు కూడా, లగిడిగప్పుల వరకు కూడా, అలాగే road number one, road number two Banjara Hills, అలాగే Maitrivanam to Panjagutta, these are all, and Panjagutta to Begumpet, all these are peak traffic అవర్లో bumper to bumper full carriage way full vehicle వెళ్తూ ఉంటాయి. ఒక చిన్న ఒక కార్ పెడితే almost is choking the one carriage, ఒక లేన్ చోక్ చేసినట్టు అవుతుంది. So zero tolerance to no parking and parking on the main carriage ways, number one. Number two, autos కూడా కొంచెం డిసిప్లిన్, కొంచెం అందరు పబ్లిక్ చాలామంది ఇంటరాక్షన్, వాళ్ళు యూనిఫామ్ వేసుకోరు, తర్వాత ఎక్కడ పడితే అక్కడ ఆప ఆపుతారు, జిగ్జాగ్ డ్రైవింగ్ చేస్తారని చెప్పారు. సో we are not వాళ్ళకి స్పెషల్ డ్రైవ్ ఏం చేయట్లే, కానీ ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఆటో స్టాండ్స్కి వెళ్ళడం, వాళ్ళకి చెప్పడం, మీరు యూనిఫామ్ వేసుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ ఆపొద్దు, ఓవర్లోడింగ్ చేయొద్దు. ఒక్కొక్క స్కూల్ ఆటోలో పన్నెండు మంది పద్నాలుగు మంది పిల్లలు ఉంటున్నారు, వాళ్ళ మీద కూడా. So before taking up enforcement drive against them, మనం వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసి వాళ్ళ సపోర్ట్ తీసుకుంటూ ఆటో డ్రైవర్ సోదరులందరూ కూడా వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఒక ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్, మళ్ళీ ఇంకా ఫిఫ్టీన్ డేస్, అలా వాళ్ళకి మార్పు ఇంపార్టెంట్. ఇక్కడ పెనాల్టీ ఇంపార్టెంట్ కాదు, ఏదో వాళ్ళకి ఫైనాన్షియల్ బర్డెన్ కలగజేయడం, వాళ్ళ కడుపు మీద కొట్టడం అది ఉద్దేశమే కాదు. ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళని వాళ్ళ సపోర్ట్ తీసుకుంటూ ట్రాఫిక్ రెగ్యులేషన్ పంపించే పా పాటించే యొక్క యాటిట్యూడ్ని పెంపొందించడం మా ఉద్దేశం.
మొత్తానికి చూశారు కదా, యువకులంతా కూడా రూల్స్ పాటించండి, కొంచెం సంయమనం పాటించండి. అంతేకాకుండా ప్రస్తుతం ఏదైతే ఈ ఈ డిస్కౌంట్ల వ్యవహారానికి సంబంధించి ఏదైతే ఆఫర్ వస్తుందో దాన్ని అందరూ కూడా ఇంకా తక్కువ సమయం ఉంది, పదో తారీఖు చివరి తేదీ కాబట్టి అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ట్రాఫిక్ అదనపు పోలీస్ కమిషనర్ విశ్వప్రసాద్ గారు చెప్తున్నారు. So over to studio.